హాయ్ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిరుచికి రుచి ఆరోగ్యానికి ఆరోగ్యం టేస్ట్లో ఇక చాలా సూపర్ అని చెప్పుకోవచ్చండి. ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే మునక్కాయలు పావు కేజీ తీసుకొని పైన పీల్ ఆఫ్ చేసి అదొక గిన్నెలో వేసుకొని ఒక 2 లేక 3 టమాటోలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ కన్నా కాస్త తక్కువే చింతపండుని తీసుకుని అందులో వేసుకొని అవి మునిగే వరకు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి ఒక 10 నిమిషాలు మెత్తగా ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత చూడండి ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత వీటిని స్ట్రెయిన్ చేసండి. ఆ రసాన్ని మళ్ళీ మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చల్లారిపోయిన ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి వీలైతే కొన్ని నీళ్లు కూడా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం గ్రైండ్ చేసుకోవడం వల్ల ఎలాంటి వేస్టేజ్ అనేది రాదన్నమాట. వీలైనంత వరకు చాలా తక్కువ వేస్టేజ్ అనే వస్తుంది. మొత్తం ఇలా గ్రైండ్ చేసుకొని ఒక్కసారి స్ట్రెయిన్ చేసేసుకోండి. కాస్త పల్పి ఉంటుందండి లాస్ట్లో, అది తీసేయండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న రసాన్ని పక్కన పెట్టి ఒక 10-15 వెల్లుల్లిపాయలు, అలాగే ఒక 20 నుండి 25 వరకు మిరియాలు కూడా వేసుకొని కచ్చా పచ్చా దంచి పక్కన పెట్టుకోండి. ఈ పేస్ట్ తోటి ఇప్పుడు మనకు మంచి ఘాటుగా రసాన్ని తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే మనం కచ్చా పచ్చా దంచిన మిరియాలు, వెల్లుల్లి వేసుకోండి. ఒక పావు టీ స్పూను ఇంగువ కూడా వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మనం గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి పెట్టుకున్న మునక్కాడల రసాన్ని ఇందులో వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత కల్లుప్పు వేసేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు బాగా మరగనివ్వండి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి. ఈ రసాన్ని మనం గ్లాస్లో పోసుకున్న తాగొచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేయండి. ఇక డిష్ అవుట్ చేయండి. వేడి వేడి అన్నంలో ఈ రసం వేసుకొనైనా తినొచ్చు. ముద్దపప్పు కాంబినేషన్లో కూడా సూపర్ ఉంటుంది. ఇడ్లీకి కూడా సాంబార్ లాంటిది ఇది రసం, చాలా బాగుంటుంది. లైక్ చేయండి.